గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కొన్ని అంటే కొంతమంది అడిగారు, ఏంటి ఇట్లా అనుభవాలు అంటే బాగా ధ్యానం చేస్తే డీప్లో కొన్ని అనుభవాలు మాకు వస్తున్నాయి, ఏదో శబ్దాలు వినపడుతున్నాయి మాకు, దాంతో కొంచెం భయం కూడా వస్తుంది. ఆ గతంలో ఆ శబ్దాలు రావడం వల్ల ఇంకా చాలా శరీరము కొంచెం వైబ్రేషన్ అయ్యేది. ఈసారి ఆ వైబ్రేషన్ కాకుండా కొంచెం భయం అవుతుంది, కానీ అది వచ్చే అటాక్ ఏం చేయటం లేదు అని కొంతమంది ఫాలోవర్స్ అడగటం జరిగింది. ఆయన ఇక్కడ ఓ టీచర్స్ జాబ్ చేస్తాడు, నల్గొండ డిస్టిక్, ఆయన సుధాకరు సుధాకర్ సార్ అంటారు. ఆయన కొంచెం మనకు మెసేజ్ పంపాడు, ఈ విధంగా జరుగుతుంది, కొంచెం చెప్తే బాగుంటుంది స్వామి అంటే, సరే ఒక వీడియో చేద్దాము అనే ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే నేను ఎన్నోసార్లు చెప్పిన, తనకు అర్థమైన రీతిలో పోయి ధ్యానం చేస్తుంటే కొన్ని కొన్ని మనకు తెలియనటువంటి ఇలా విచిత్ర విచిత్రాలు తెలుస్తూ ఉంటాయి. కనుక గురువు కూడా అవసరమై ఉంది, ఎందుకంటే వాళ్ళకు క్లియర్గా తెలుసు కాబట్టి వాళ్ళు చెప్తారు ఇంకా ఏంటి అనేది. కొన్ని నా అనుభవాలు చెప్తాను. ఈ సందర్భంగా టచ్ చేసినటువంటి విషయాలు కొన్ని టచ్ అయితే ఏమో ఆలోచనతోటి నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే నేను అక్కడ స్టార్టింగ్లో షూటింగ్లు చేసి మానేసిన తర్వాత అక్కడ మొయినాబాద్లో ఒక కుటీరం కట్టుకోవటం జరిగింది. మొయినాబాద్ అక్కడ బాలాజీ చిలుకూరు అవతల ఉంటుంది, మొ మొయినాబాద్ వికారాబాద్ తొవ్వలో ఉంటుంది. అక్కడ ఒక కుటీరం కట్టుకొని రేకులు వేసుకొని అక్కడ చాలా రోజులు ధ్యానం చే ధ్యానం అంటే సాధన చేయటం జరిగింది అన్నట్టు, అంటే తపస్సు చేయటం జరిగింది. అక్కడ తపస్సు చేసేటప్పుడు అంటే గతంలో ఎన్నో సంవత్సరాలు చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి చివరిలో ఇంకా పూర్ణంగా అందులోనే మునిగిపోవాలనే ఆలోచనతోటి ఆ కుటీరం కట్టుకొని అలా ధ్యానం చేస్తూ ఉంటే కొన్ని నా లోపల కూడా అంటే దశ విధానాలు వినపడుతున్నాయి అప్పటికి అన్నీ జరుగుతున్నప్పుడు కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ నాకు రావడం జరిగినాయి అంటూ అవి కొంచెం షేర్ చేసుకుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందనే ఆలోచనతోటి వీడియో చేయటం జరుగుతుంది.
అప్పుడు కొన్ని రోజులు చేసిన తర్వాత నాకేమైందంటే ఈ మోకాలు నొప్పి రైట్ సైడు బాగా నొప్పి నొస్తుంది అన్నట్టు. ఎందుకో బాగా ఉబ్బింది, అసలు ఎప్పుడు నాకు ఉబ్బదు అది. ఆ మోకాలు బాగానే ఉబ్బింది, నేను భయపడను కానీ అది తగ్గు తగ్గుతలేదు అన్నట్టు. ఇంకా ఎలాంటి స్టేజ్ వచ్చిందంటే బాగాసేపు నడవలేకపోతున్నా, ఇట్లా కూకుంటే మలస కూడా బాగా నొప్పి రావటం జరుగుతుంది. ఇది ఏంది ఇట్లా జరుగుతుంది అని నేను అమ్మవారి ఉపాసన కూడా చేస్తుంటాను, ధ్యానము ఇవన్నీ చాలా కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. తర్వాత అలా చేస్తుంటే ఇది బాగానే నొప్పి అవుతుందని ఆలోచనతో ఆ జగదంబను ధ్యానంలో అమ్మ ఇది ఇట్లా జరుగుతుంది అది అని చెప్పటం జరిగింది. కానీ మనకు అంత ఈజీగా అర్థం కాదు, ఎందుకంటే మనము పూర్ణ శక్తి లేక పూర్ణ భావం లేక కొన్ని వైబ్రేషన్ గురి అవుతాయి శరీరాలు, మనకు తెలియ భయం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు. అప్పుడు నేను మేల్కనే ఉన్నా, రాత్రి ఒక్కనే ఉన్నా కాబట్టి పండుకొని అలా ఉన్నాను. అంటే నిద్ర కాదు మేల్క కాదు, అలా రిలాక్స్ అయి ఉన్నా, పండుకొని ఉన్నాను. ఏదో ఒక శక్తి క్లియర్ కనపడుతుంది నాకు అక్కడ, అంటే మనోనేత్రానికి కనపడుతుంది. ఇంకా పండుకొని ఉన్నాను, అంటే నిద్ర కూడా కాదు మేల్క కూడా కాదు, ఒక మత్తులో అలా పండుకొని ఉంటే ఒక శక్తి క్లియర్గా నాకు దృశ్యంగా కనపడుతుంది, మనసుకు కనపడుతుంది. అంటే కళ్ళు తెరిచేం లేవు. తర్వాత ఇట్లా కాలు పట్టి లేవట్టింది అన్నట్టు పైకి, ఇట్లా ఇట్లా పైకి లేవట్టింది. పైకి లేవట్టి నన్ను అంటున్నాను, ఎందుకంటే ఒక్కనే ఉన్నా, నాకు ఇంకా పూర్ణ ధైర్యం లేదు, ఇంకా ఒంటరిగా పండటం పెద్ద అలవాటు కూడా లేదు, అప్పుడప్పుడే అలవాటు అవుతుంది కానీ భయం మాత్రం ఉండిపోయింది. అలా లేవట్టింది పైకి, పైకి లేవట్టి అన్న అలా లేవట్టి తర్వాత నేను మేల్కనే ఉన్నా కాబట్టి తక్కువ లేచి చూస్తే ఎవరు లేరు, ఎవరు లేరు. అలా చూస్తే ఏంది ఇట్లా అయిపోయింది, ఏంది శక్తియా, ఏంది బయట శక్తియా, నాకు డౌట్గా ఉంది అన్నట్టు. ఇంకా ఎవరు చెప్తారు మనకు, ఎవరు చెప్పరు కదా. తర్వాత అటు నడిస్తే చాలా సగం నొప్పి తగ్గింది. అంటే నేను మన శక్తి మన అమ్మవారే ఈ విధంగా వచ్చి మనకు వైద్యం చేస్తుందని ఆ రోజుల్లో నేను దాన్ని గుర్తించలేకపోయాను. తెల్లారి చూస్తే చాలా మటుకు నయ్యింది, ఆ ఉబ్బు ఉబ్బు అన్నీ తక్కువైపోయింది అన్నట్టు. అంటే ఆమె వచ్చి ఎక్కడైతే నొప్పిందో అక్కడ పట్టి పైకి లేవట్టడం జరిగింది అన్నట్టు. అంటే దానికి ఇట్లా ఎక్సర్సైజ్ లాగా కాళ్ళు అన్నట్లు లేవట్టింది. అది మనకి ఎంత తెలిసినా భయం మాత్రం ఉంటుంది అన్నట్టు. ఎందుకు భయం ఉంటుందంటే మన లోపట ఇంకా పూర్ణ ధైర్యం లే ధైర్యం రాలేదు, అభయ స్వరూపం రాలేదు. అంటే మనకు కావాల్సింది అంటే ఇప్పుడు ఏదైనా పిలుపు సామాన్యంగా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా అక్కడక్కడ ఇలా నా బాగోగుల గురించి వస్తుందన్న సంగతి ఇప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ఏమనుకుంటున్నా ఏదో ఒక శక్తి వస్తుందేమో అని భయభ్రాంతులకు గురి అయిపోయినాం. కానీ ఒక్కరోజు వైద్యం జరిగినప్పుడు అప్పుడు పక్కా అర్థమైపోయింది, మన ఆరాధ దైవం వచ్చి మనకు వైద్యం చేస్తుంది, భయపడే అవసరం లేదు. అది రాను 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 ఇప్పుడు భయం పోయింది అన్నట్టు. ఇంకా ఆమె వచ్చి ఇట్లా ఎదురుగా ఉన్నా కానీ మనకేం భయం లేదనే ఒక భావన ఏర్పడుతుంది అన్నట్టు. అప్పుడప్పుడు ఇట్లా తిరిగి ఇక్కడ స్మెల్ రావటం అలాంటివి జరుగుతూ ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ మా కుటీరంలో తిరుగుతూ ఉంటారు. ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు అలా తిరిగి కంటికి కనపడరు, కానీ వాళ్ళ ఉనికి తెలుస్తూ ఉంటుంది. తర్వాత వాళ్ళు ఎటు పోతారో తెలియదు, మళ్ళీ ఒక నెల తర్వాత వస్తారు. ఇట్లా జరుగుతూ ఉంది అన్నట్టు. ఇవన్నీ ఆంతరికంగా జరుగుతూ ఉంటే ఎవరికి అర్థమవుతాయి ఇవన్నీ? అంటే సాధకులకు మాత్రము చాలా దశవిధనాదాలు వచ్చేటప్పుడు అలా జరుగుతూ ఉంటే ఒక్కో ఒక్కోసారి శబ్దాలు వినపడుతుంటాయి. ఏదో లోపంచాలు మాట్లాడినట్టు ఆటోమేటిక్గా ఏదో పేరు పెట్టి పిలిచినట్లు అలా జరుగుతూ ఉంటాయి అన్నట్టు. ఒక్కోసారి ఇంకా బయట నెగిటివ్ శక్తులు మన దగ్గర రా రావు, కానీ కానీ వచ్చినా భయపడే అవసరం లేదు. అది ఏ శక్తి వచ్చినా ఏమీ నష్టం చేయలేదు. మనం కేవలం ధ్యానం చేసుకుంటూ పోవాల్సిందే. ఏది వచ్చినా అలా చూసుకుంటూ పోవాలి. కానీ గురువు కూడా అవసరమై ఉంది. మనం మంచి అక్కడ ఆ ప్రాంతంలో ఎవరైనా సద్భావన సద్గురువులు ఉంటే వాళ్ళని ఆశ్రయించి వాళ్ళకు కూడా తెలియపోవచ్చు, మిస్గైడ్ చేస్తారు. వాళ్ళకు తెలిసి తెలియని ఒక ఆలోచనలో ఉన్నారనుకో, వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు. మనకు మంచి అని చెప్పవచ్చు, చెడని చెప్పవచ్చు. అది సరైన నిర్ధారణ జరగదు అన్నట్టు. అందుకని మంచి సద్గురువులను కలిసి వాళ్ళను అనుసరిస్తే బాగుంటుందని నాకు అనిపించింది. అంటే ఇలాంటి ఎన్నెన్నో మనము ప్రపంచాన్ని మీరాలనుకుంటున్నాం. అంటే ప్రపంచాన్నే దాటి సైంటిస్ట్ కూడా తెలియనటువంటిది. ఇప్పుడు సైంటిస్ట్ కూడా ఒక వస్తువుని పరిశీలిస్తారు. అంటే కంటికి కనపడేది పుట్టినటువంటి వస్తువు ఇది ఎప్పుడు పుట్టింది, ఎన్ని సంవత్సరాల కింద పుట్టింది, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అనే పరిశోధన చేసి చెప్పగలుగుతారు సైంటిస్టులు. అంటే కం కంటికి కనపడేది ప్రతిదీ కూడా చెప్పగలుగుతారు. ఏ ఏది ఎప్పుడు పుట్టింది అని కూడా చెప్పగలుగుతారు. కానీ పుట్టకుండా సావకుండా ఉన్నదాని గురించి వాళ్ళు తెలుసుకోలేరు. ఎందుకంటే అది కంటికి కనపడేది, అది మనసుకు కూడా పెద్దగా అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే మనసులో ఆ కెపాసిటీ లేదన్నట్టు. చిత్తప్రజ్ఞ లక్షణం మనసుకు వచ్చినప్పుడు అర్థమవుతుంది. చిత్తప్రజ్ఞ లక్షణం రావాలంటే దానికి ఒక నీతి, ఒక ఆర్డరు, ఒక గురువు, ఒక ప్రజ్ఞ, దానికి అన్నీ ఉన్నాయి అన్నట్టు. అవి ఏమి చేయకుండా మనసు ప్రజ్ఞ కాదు, మనసు అద్దంలాగా కానే కాదు. అద్దంలా కావాలంటే is most గురువు అవసరమై ఉన్నది అన్నట్టు. కనుక ఎవరైనా కానీ సాధన చేసి భయపడుతున్నారు, కాసేపు ఆపండి, ఏముంది, తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ధ్యానం చేయండి. అలా చేసుకుంటూ పోండి. మీకు ఆ సర్వేశ్వరుడు ఎవరో నీ కనెక్ట్ కడిగి ఆ యొక్క ఆ డౌట్స్ని క్లియర్ చేసుకుంటూ పోయేటువంటి వ్యక్తి కూడా మీకు దర్శన భాగ్యం కల్పిస్తారు. మీకు లక్ష్యం ఒకటే ఉండాలి, నేను చేరాలి, నేను ఎవరిని, నేను ఎట్లుండాలి, నేను ఏం చేయాలి అంటే ఆ భగవంతుడిని నిరంతరం ప్రార్థన చేస్తూ ఉండాలి. స్వామి నేను ముందుకు వెళ్ళాలి, నాకు ఎవరైనా నా డౌట్స్ తీ ఇప్పుడు ఏంటంటే డౌట్స్ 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 అసలు పెట్టుకోనే వద్దు. వాద భేదములు అణిచి చూసితే భేదమేమీ లేక వినబడన్నాడు. వాదాలు భేదాలు అన్ని సమస్తము మనము ముందు పోయినా కొద్దీ అన్ని సంశయాలు మెల్లమెల్ల మెల్లమెల్ల విడిపోతున్నది. సక్ ధ్యానము అలా చేస్తుంటే ఒక్కరోజు రెండు రోజులలో వచ్చేది కాదు సుమా, చాలా సంవత్సరాలు పడుతుంది. అలా చేస్తూ ఉంటే నీ లోపల ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు కుండ నిండినట్లు నీ లోపల పాజిటివ్ ఎనర్జీ అలా రెండుతూ రెండు రెండుతూ నిష్కామ కర్మయోగి అంటే క ఆశాపాశాలు లేకుండా ఎవరైతే స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఎవరైతే ధ్యానం చేస్తున్నారో వాళ్ళకు మెల్లమెల్లగా రెండి లోపట ఆ జ్ఞానము పెరుగుతూ ఉందన్నట్టు. ఎవరి జ్ఞానం పెరుగుతుందో వానికి మెల్లమెల్ల మెల్లమెల్లగా చీకటి విడిపోయి ఆ ధైర్యము వస్తూ ఉంటుంది అన్నట్టు. అప్పుడు అభయ స్వరూపుడు అవుతున్నాడు. అందుకని మాటి మాటికి ఇంకా నాకు ఇట్లా అవుతుంది, ఇంకా ఇట్లా అవుతుంది, డౌట్ తీర్చు, ఎన్ని ఒకటా రెండా ఇట్లా వందలు పదులు వందలు వేలు కూడా రావచ్చు, ఎన్నెన్నో అనుభవాలు రావచ్చు. నీకు అన్ని అనుభవాలకు అన్నీ అడుక్కుంటా కూకుంటా వాళ్ళకు వాళ్ళకు కూడా విసుకొచ్చేస్తుంది అన్నట్టు. ఇక్కడ ఏం చెప్తున్నారు మహానుభావులు అంటే, ఎన్నెన్ని వచ్చినా చూసుకుంటూ పో, అర్థం చేసుకునే ప్రయత్నం చేయి. మరీ చిక్కు వచ్చినప్పుడు ఇంకా చిక్కేంది, మంచి మార్గాన్ని వెళ్ళినప్పుడు ధ్యానము సద్భావన నిన్ను నువ్వు తెలుసుకోవటానికి నువ్వు వెళ్ళినప్పుడు ఇంకా నీకు డౌట్ ఏంది, ఆల్రెడీ ప్రయాణంలో ఉన్నావు, లేదా గురువు బోధ తీసుకో, ఇంకా రకరకాల ఉన్నాయి కాబట్టి ఇవన్నీ సంశయాలు అడిగినా కొద్ది అలలాగా వస్తూనే ఉంటాయి అన్నట్టు. ఇంకా ఇంకా ఎన్నెన్నో అనుభవాలు వస్తుంటాయి, అవన్నీ కూడా ఎవరు తీరుస్తారు, నీలోపట్నే విలీనం అవుతుంటాయి. ఇంకా నీకు నీకు కొన్ని రోజులు హృదయం ఓపెన్ అయినప్పుడు నీలోపట్నే చెప్తుంటుంది ఇది ఏంది ఏం కథ అనేది. ఇప్పుడు మాకు కూడా ఎన్నెన్నో వచ్చినాయి, అక్కడ వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి. ఇప్పుడు మేము ఎవరిని అడగలేదు, మా లోపల మాకే క్లియరెన్స్ అవుతున్నాయి, ఇది ఎందుకు వచ్చింది, ఓహో ఇది శాస్త్రంలో చూడండి, శాస్త్రం రాయబడి ఉంటుంది, ఇంకా ఇది ఏ స్టేజ్, ఇది అది ఎందుకు వచ్చింది, ఏం కథ అని క్లియర్గా మనకు అర్థమవుతుంది కదా. అందుకని ఇప్పుడు చాలా చోట్ల చెప్పాను, గురువు అయితే కంపల్సరీ కావాలి. ఎందుకంటే మోసపోయే అవకాశాలు ఉంటాయి, లేకపోతే శారీరక ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనం ధ్యానంలో వచ్చిన ప్రాబ్లమ్స్ అనుకొని హాస్పిటల్ పోకుండా ఉంటే కూడా అది పెరిగే అవకాశాలు ఉంటాయి. నాలుగైదు రోజులు వారం రోజులు అది తగ్గలేదనుకో హాస్పిటల్కి పోవాలి. ఇప్పుడు నేను నాదే చెప్తున్నా, మొన్న సంగతి మూడు రోజుల కింద మాట చెప్తున్నా. పరీక్షలు అంటే ఎలా వస్తాయంటే, మొన్న అనుకోకుండా ఏదో ఇట్లా ఏదో ఓపెన్ చేయకపోయి పన్నుతో గట్టిగా పడితే ఆ పన్నునే ప్రాబ్లం వచ్చి ఆ పన్ను ఊగుతుంది. అదొక పరీక్ష. అది పన్ను ఎంత మనకు అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అలా క్రియేట్ అవుతే కూడా మనం భయపడే అవసరం లేదు. తర్వాత ఈ నడుములో ఏదో నొప్పిలాగా వచ్చి ఇట్లా వంగనిస్తలేదు అన్నట్టు. అదొక ప పది రోజుల సంది బాధ పెడుతుంది అది. అంటే అంత ఈజీగా చూసుకుంటూ పోవటమే. అయ్యో ఇది వచ్చింది హాస్పిటల్ అంటే నా భావన, కానీ అది ఈజీగా కొన్ని రోజులు వచ్చి వెళ్ళిపోతుంది, నాకు మాత్రం పర్మనెంట్గా ఏది ఉండదు అన్నట్టు. దాని తర్వాత నాకు ఇంకొకటి వచ్చింది ఏంటంటే ఒక వెలుతురులాగా వచ్చింది ఈ మూడు రోజుల కిందనే. వచ్చేసేసి మళ్ళీ పల్స్ రేటు పడిపోయి ఆ చక్ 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 మెరుసు మళ్ళీ గతంలో వచ్చిందే మళ్ళా ఇంకా వస్తుంటే నాకు ఆనందమే కలుగుతుంది. ఓహో మళ్ళీ మళ్ళీ మార్పులు వస్తుంది అంటే అప్పుడప్పుడు అది పొడసూపుతుంటుంది అన్నట్టు. అలా అంటే సన్నటి అధోముఖంగా ఉన్నది అది వృద్ధోముఖంగా అయినప్పుడు నెట్టివేటి నెట్టివేసి పైకి వచ్చినప్పుడు అలా అనుభూతులు వస్తుంటాయి అన్నట్టు. అది ఎంత నాలుగైదు గంటలు ఉందండి. అంటే మూడు ఒకేసారి ఉన్నాయి. ఈ పంటి నొప్పి, పంటి గాలి పంటి నొప్పి ఉంది, దాని తర్వాత నడుము ఇట్లా వంగనిస్తలేదు, మా పెద్దలకు బియ్యం ఇచ్చినాము, మూడు ఎట్ ఏ టైంలో ఉన్నాయి. నేను ఏం భయపడలేదు, హాస్పిటల్కి పోలేదు, ఏం లేదు. ఇట్లా చాలాసేపు ఊకొని లేస్తే కూడా ఇట్లా మొత్తం నడుము పట్టేసినట్టు అవుతుంది. ఎంత యాక్టివేట్ ఉన్నటువంటి ఇవన్నీ ఈ మూడు రోజుల కింద జరిగిన విషయం. ఇప్పుడు పంటి నొప్పి తక్కువైంది, దాని తర్వాత నడుము నొప్పి కూడా ఆల్రెడీ చాలా మటుకు ఆటోమేటిక్ తగ్గిపోతున్నాయి. ఇప్పుడు ఆ పల్స్ రేట్ అనేది మళ్ళీ ఎప్పటిలాగా యాక్టివేట్లో ఉన్నాయి, అన్నీ యాక్టివేట్. అంటే నాకు వచ్చినాయి మీకు రావాలని లేదు కదా. నా స్టేజ్ వేరు, నా కథ కార్యక్రమం అంతా కూడా వేరే ఉంది కనుక నేను భయపడటం లేదు. ఏదేమైనా కానీ మరీ మించిపోయినప్పుడు నాకు అర్థమవుతుంది. ఎక్కడైనా పోతే వాళ్ళు టాబ్లెట్స్ తప్ప ఇంకా ఏం పెద్దగా ఇవ్వటం లేదు, మనకి ఏం లేదన్నట్టు. అసలు అంతా పాజిటివ్ అయిపోయింది మొత్తం శరీరం అంతా కూడా అభయంగా మారిపోయింది అన్నట్టు. అంటే అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇంకా పూర్ణ శక్తి లేక ఇంకా మీరు ధ్యానము ఒక్కోసారి అవకతవకలు అలా ఉంటాయి, అలా ఎన్నెన్నో వస్తాయి. అన్ని డౌట్స్లు అడుగుతుంటే ఎవరు చెప్పలేరు ఇంకా, ఎందుకంటే మీ లోపల మీకే క్రియేట్ కావాలి. కనుక మీకు అందుబాటులో ఉన్నటువంటి గురువుని కూడా అవసరము. ఎన్నోసార్లు చెప్పాను, గురువు లేని విద్య గుడ్డి విద్య. కనుక మనం గురువుని అనుసరించి ఈ ఆధ్యాత్మిక విద్య కదా, ఎందుకంటే గీతా మకరందంలో సమస్తం ఉంది, కానీ అది అర్థం కాకపోవచ్చు. అర్థం చెప్పే వాళ్ళని కూడా మీరు అనుసరించి ఇంకా ఇంకా మైండ్ ఎలా వెళ్ళాలి, మెచ్యూర్ అంటే దాని లోపల ఆ పవర్ ఎలా ఉండాలి, ఇంకా హెల్తీదనం అంతా పోయి నిండుదనం ఎలా కావాలి, మనకు ఎప్పుడు మనసు ఎవరేమనంటే అది బాధపడుతుంది, ఎందుకు బాధపడుతుంది, దాని లోపల ఏం తక్కువ ఉంటే బాధపడుతుంది అనే భావన మనకు తెలియాలి. తెలియకపోవటమే ఇవన్నీ అజ్ఞానికి కారణమైంది. అసలు వాస్తవానికి చీకటి చీకటి అంటారు, భయం అనేది లేదే లేదు. వాస్తవానికి ప్రపంచంలో భయం అనేది ప్రత్యేకంగా లేదే లేదు. మనమే దాన్ని భయం క్రియేట్ చేసి అది భయం అని మనమే దాంట్లో ఫీడ్ చేసుకొని భయపడుతూ ఉన్నాం. వాస్తవానికి కరిసే ప్రక్రియనే లేదు అసలు ప్రపంచంలో. మనం దానికి బలం ఇచ్చి మనమే కరిపించుకొని మనం భయభ్రాంతులు అయిపోయి మనం కింద మీద అయిపోతున్నాం. వాళ్ళు చాలామంది చెప్తారు, ఒక మంచి యాక్టివేట్ ఓషో ఏం చెప్తారంటే, ఒక మంచి ఒక టీచర్ వచ్చిండు అంటే ఒక కాలేజీలోకి వచ్చిన తర్వాత వీళ్ళంతా అన్నారు, చూద్దాము మానసికంగా ఎలా ఉంటుంది, కింద మీద అవుతుంది, ఒక యాక్టివేట్ ఉన్నోన్ని కూడా మనము మనసుని ఒప్పించి కింద మంచి చేయొచ్చు, వాడిని ఉల్లాసపరచవచ్చు అంటే ఎలా అంటే నిర్ధారణ చేసిర్రు అన్నట్టు. వీళ్ళ టీచర్స్ అంతా మాట్లాడుకొని మన పలానా టీచర్ వస్తాడుగా చూద్దాం, మనం ప్లాన్ చేద్దాము, ఆ సాయంత్రం వారికి ఎలా మారుతుంది అని మనసు మనం చెప్తే, అంటే నేను చెప్పినట్టు చేయని వాళ్ళకి చెప్పిర్రు అన్నట్టు. చెప్తే సరే చూద్దామంటే ఆ టీచర్ వచ్చాడు. ఆ టీచర్ కంటే ఏంది ఇన్నొద్దులు బాగానే ఉంటాయి, ఏంది నీ ముఖ వరుస బాగాలేదు, నీ శరీరం చూస్తే ఏదో కోల్పోయినట్టు అయింది, ఏంది నీ ముఖంలో కళ లేకుండా అయిపోయింది, ఆరోగ్యం బాగాలేదా అన్నాడు. ఏ నేను మంచిగానే ఉన్నా, యాక్టివేట్ అన్నీ తిని చేసి ఇంటికంచెలో వస్తే డ్యూటీకి నేను యాక్టివ్ అంటే ఏమో నాకు అట్లా అనిపిస్తుంది అన్నాడు. అనే వరకు వాడు జర ధైర్యంగా ఉన్నాడు స్టార్టింగ్లో. తర్వాత ఇక్కంచెల్లి ఇంకో టీచర్ని కలవటానికి పోతారు, పొద్దున్న గుడ్ మార్నింగ్ అవి చెప్తారు కదా, వాడు అంటారు అరే నిజమే మీ నీ ముఖంలో కలహీనం కనపడుతుంది, ఏమైంది జ్వరం వచ్చిందా, ముఖం ఇట్లా అయిపోయింది, నువ్వు మాట్లాడుతుంటే కూడా మాటలో ఆ ధ్వని కూడా మార్పు కనబడుతుంది, మొత్తము ఏమైంది స్వామి హాస్పిటల్ గిట్ట పోయినావా అని చెప్పే వరకు వానికి కొంచెం డౌట్ వచ్చేసి, అరే ఓ ఫస్ట్ వాడైతే ఏదో తెలిసి తెలియక అన్నాడు, రెండోడు అంటుండంటే ఇది వాస్తవమే ఏదో కొంత ఉండొచ్చు అని వాని మనసులో వాళ్ళ డల్నెస్ వచ్చేస్తుంది అన్నట్టు. అలా తిరుగుతూ తిరుగుతూ అందరూ అదే ప్రశ్నించే వరకు నిజమ్మా జ్వరం వచ్చిందని వాని మనసు ఒక్కసారి దాని లోపల కల్పించేశాడు అన్నట్టు. అంటే అసలు వాస్తవానికి అనారోగ్యం లేదు అతనికి, మనసులో ఎప్పుడైతే అలా జొర్రిందో మాయ, ఆ మాయ జొర్రి లేని రోగము ఉత్పత్తి అయింది, అది వాస్తవమే క్రియేట్గా మారిపోయింది. ఎవరిచ్చారు అది బలము, వాడు దాన్ని ఫీడ్ చేసుకున్నాడు అట్లా. ఆ చివరికి వచ్చేవరకు ఏమైందంటే ఇట్లా చూస్తుంటే వీని శరీరమే డల్నెస్గా ఏర్పడి జ్వరం వచ్చినట్టు కనపడుతుంది, వాని మాట కూడా కుంగినట్టు కనపడుతుంది. ఎందుకంటే వా వాడు అలా ఫీడ్ చేశాడు, ప్రతి ఒక్కరు అట్లా చెప్పుకుంటూ వచ్చేసేవారికి. వాడు చివరికి వచ్చేసే వరకు హెడ్ మాస్టర్ తోటి అన్నారు, స్వామి నాకు ఈరోజు అస్తవ్యస్తంగా ఉంది, జ్వరం వచ్చినట్టు జ్వరం వచ్చేసింది, నేను సెలవు తీసుకుంటా స్వామి అని వాడు ఇంటికి వెళ్ళిపోయాడంట. వాడు వస్తప్పుడేమో ఫ్రెష్గా వచ్చి మంచి సంతోషంగా ఉన్నటువంటి వ్యక్తి కేవలము మనుషులు మాట్లాడిన మాటలు ఆయన బుర్రలో పోయి అది నిజం అనుకొని నమ్మి విశ్వసించినప్పుడు ఆ లోపల అస్తవ్యస్తంగా మారింది. కేవలము మానసిక గారడే కానీ వాస్తవము కాదు అది అని నిరూపించారు వాళ్ళు. ఓషో చెప్పాడు ఇదంతా కూడా.
అప్పుడు ఇంటికి పోయిన తర్వాత వాడు జ్వరం వచ్చేసింది, వాడు హాస్పిటల్ పాలైపోయాడు. వాడు వాని గ్లూకోజ్లు ఎక్కినాయి. అంటే అది ఇంకా ఆ పని నడుస్తూనే ఉందన్నట్టు అది క్రియ. అరే ఇంతమంది ఎందుకు అంటారు, ఇది వాస్తవ వాస్తవంగా ఇది జ్వరం వచ్చేస్తుంది, బ్లడ్ ప్రెషర్ పెరిగింది, అన్ని విధాలు ఎవరు తయారు చేసుకున్నాడు వీడు మానసిక ఒత్తిడితోటి తదేకంగా ఆలోచిస్తూ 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 చివరికి మంచం బట్టి హాస్పిటల్ పాలైపోయాడు. అప్పుడు వీళ్ళంతా సాయంత్రం పోయి ఇదంతా డ్రామా అయినా మేము చేసింది, మానసికంగా ఒత్తిడి అయితే ఏ విధంగా ఉంటుంది, ఇది నిజమా కాదా అని పెద్దలు చెప్పిర్రు, అది నీ మీద ప్రయోగిస్తే వాస్తవానికి నీ మానసిక ఒత్తిడితోటి లేని రోగం తెచ్చుకొని హాస్పిటల్ పాలైనవు, వాస్తవానికి నీకు రోగం లేదురా నాయనా, మేము డ్రామా వేసా డ్రామా వేసినాము అని అందరూ చెప్పటం వల్ల అప్పుడు వాడు ఆ మనసులో పీడైంది, ఇది డ్రామా నారే ఎంత పని చేసిర్రా, నేను అనవసరంగా నిజమే అనుకొని నేను బాధపడుతున్నాను. అప్పుడు ఆ బ్రెయిన్లో నుండి ఆ మాట పక్కకు జరపంగానే మళ్ళీ యాక్టివేట్, అసలు రోగమే లేదు కదా. ఇది మానసిక రోగం అంటే ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. మనం ధ్యానంలో కూడా భయపడితే ఇంకా దాన్ని ఇంకా పవర్ ఇచ్చినట్టు అవుతుంది. ఇంకా భయపడే అవసరం లేదు. ఏది జరగని, మంచి జరగని, చెడు జరగని, మన లక్ష్యం అంతా కూడా మనం దాన్ని పొందాలని ఆశ ఉండాలి. నిరంతరము అందులోనే మునిగి తేలుతూ ఉండాలి నిరంతరం. అంటే ద చాలా మహాత్ములంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఈ భగవంతుని గురించి చెప్పారు. అంత ఈజీగా రాదు ఏది కూడా. ఈ ఈజీ వచ్చేదైతే అందరు మహాత్ములే అయ్యేటోళ్ళు. మహాత్ములు కావటానికి చాలా కష్టమై ఉండేది. కనుక మనము ఇంకా అందరు ధ్యానులే, అందరూ ధ్యానమే చేస్తారు. కానీ కొందరు మాత్రమే చేరుతారంటే కేవలం వాళ్ళ శ్రద్ధ, వాళ్ళ పట్టుదల, వాళ్ళ ఓర్పు, వాళ్ళ సహనము, వాళ్ళ సద్భావనము అన్ని మిశ్రితమైనటువంటి వాళ్ళకి ఆ మాయ దారి ఇస్తూ ఉంటుంది. వాళ్ళు ముందు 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 వెళ్ళి ఒక రోజుకి ఎన్లైట్మెంట్ అవుతారు. అంత అనవసరంగా తొందరపడద్దు. ఏది జరిగినా మనకే మంచిగా జరుగుతుందని సాక్షిగా చూస్తూ చూస్తూ, ఒకవేళ అది ఐదు రోజులు వారం రోజులు కూడా తగ్గలేదనుకో, అప్పుడు హాస్పిటల్ పోయి చెక్ చేసుకోవాలి. మాటి మాటికి భయపడే అవసరం లేదు సాధకులకు. సాధన అంటే సద్భావన కదా, అది భగవంతుని ధ్యానము, భగవంతుని మార్గానికి భయపడే అవసరం ఏముంది? భయపడే అవసరమే లేదు దానికి. భయపడ్డం అంటే అది అజ్ఞానము, అది చీకటి. గురువు అంటే అర్థం ఏంటంటే, గు అంటే అంధకారము, రు అంటే ప్రకాశము, ఈ రెండు మిశ్రితమైంది. గురువు అంటే ప్రకృతి, పరమాత్మ రెండు మిశ్రితమైతే ఎవరైతే అనుభూతి పొందుతారో వాళ్ళ గురువు అనే పేరు ఉంటుంది. కనుక మనం కూడా ఆ ధైర్యం పొడగొట్టేసి ధైర్యంగా ఉండి ఎప్పుడు మనము ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళి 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 ఒక రోజుకు మనం కూడా జ్ఞానవంతులైతే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.